చికెన్ ఫ్రై ఫ్రైడ్ రైస్ చేయబోతున్నాం ఫ్రెండ్స్. మా పాప ఫ్రైడ్ రైస్ ఫ్రైడ్ రైస్ అని అడుగుతుంది. దానికి chicken chicken fry, carrot, capsicum, beans, onions, cabbage, పచ్చిమిర్చి, అల్లం పేస్ట్, అన్నం, రెండు ఎగ్స్. ఎలా చేస్తామో చూడండి. కొంచెం ఉప్పు, కారం. ఇప్పుడు ఎగ్ వేసుకున్నాం ఫ్రెండ్స్. ఆనియన్స్, క్యాబేజీ, క్యాప్సికమ్ అన్నీ వేసి ఇలా ఫ్రై చేస్తున్నారు. చికెన్ యాడ్ చేసుకున్నాం ఫ్రెండ్స్. అన్నం యాడ్ చేసుకొని కారం, సాల్టు, అదేం పౌడర్,
Coriander leaves,
ధనియాల పౌడరు, గరం మసాలా,
ఏదో ఒకటి
అల్లం పేస్ట్ ముందు వేయాలి ఫ్రెండ్స్, మర్చిపోయాము. లాక్డౌన్ టైంలో ఇలా ఇంట్లోనే చేసుకొని తినేవాళ్ళం ఫ్రైడ్ రైస్. ఇప్పుడు ట్రై చేస్తున్నాం మళ్ళా. కొంచెం సోయా సాస్ వేశారు. మా వారు ట్రై చేస్తున్నారు ఈసారి. ఎగ్జాక్ట్ కాకపోయినా స్ట్రీట్ ఫుడ్ లాగా వచ్చింది, పర్వాలేదు, బాగానే ఉంటుంది అనుకుంటున్నాము. మా పాప తినదా ఎలా ఉందో చెప్పాలి. వెయిట్ చేస్తుంది ఫ్రైడ్ రైస్ ఫ్రైడ్ రైస్ అంటూ. రెడీ అయిపోయింది ఫ్రెండ్స్.
చికెన్ ముక్కలు.
చూస్తుందో ఫ్రైడ్ రైస్ ఫ్రైడ్ రైస్ అంటే ఏడుస్తుండింది. రెడీ అయిపోయింది. వావ్ అంట.